అండి, welcome to the channel. ముందుగా మనం గోంగూర చికెన్ కోసం గోంగూరని కొంచెం ఆయిల్ వేసి గోంగూర వేసి కొంచెం మగ్గబెట్టుకోవాలండి. సో మగ్గబెట్టుకుని గోంగూరని ఒక బౌల్లో తీసేసుకున్నాను. తర్వాత అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ఒక బిర్యానీ ఆకు, 1 ఇంచు దాల్చిన చెక్క, 2 లవంగాలు, 2 యాలకులు వేసి కొంచెం ఫ్రై చేసిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ సన్నగా కట్ చేసుకోవాలండి. ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత టమాటోస్ సన్నగా కట్ చేసుకున్న టమాటోస్ వేసుకోవాలి. వేసుకుని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుని ఉడికించుకోవాలండి. తర్వాత దానిలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం జీలకర్ర, కొంచెం పసుపు, అలాగే సరిపడినంత కారం, ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా వేసుకుని కలుపుకోవాలి. కారం ఇప్పుడు వేసుకున్నా పర్వాలేదు, చికెన్ వేసుకున్న తర్వాత కూడా పర్వాలేదు. నేను చికెన్ వేసుకున్న తర్వాత వేసుకున్నానండి, మీరు ఇప్పుడే వేసేసుకోవచ్చు. అలాగే ఉప్పు కూడా వేసేసుకోవచ్చు. సో ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని అన్నీ ఉల్లిపాయ ముక్కలకి పట్టే విధంగా మగ్గబెట్టుకోవాలి. కనీసం ఒక 5 నిమిషాలన్నా మగ్గబెట్టాలి. తర్వాత మనం ఈ మగ్గిన ఉల్లిపాయ దాంట్లో చికెన్ పీసెస్, శుభ్రంగా కడిగిన చికెన్ పీసెస్ని వేసేసుకోవాలి. చికెన్ పీసెస్ వేసేసుకుని మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత మనకి సరిపడా నీళ్ళు వేసుకోవాలండి. నీళ్ళు ఎంత అంటే ఒక హాఫ్ కప్ సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ చికెన్ మనం సగం ఉడికించాం కాబట్టి ఒక హాఫ్ కప్ వాటర్ పోస్తే సరిపోతుంది. వాటర్ పోసిన తర్వాత వాటర్ మొత్తం అయిపోయేదాకా, ఎలా అంటే చికెన్ మొత్తం ఉడికిపోయేంత వరకు కూడా మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇలా చికెన్ మ్యాక్సిమం ఉడికిపోయిన తర్వాత గోంగూర పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత నాకు ఎందుకో కారం సరిపోలేదు అని అనిపించింది. సో అందుకనే కారం, ఉప్పు మళ్ళీ యాడ్ చేశాను. అండ్ దీంట్లో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. అలాగే నార్మల్ చికెన్ కర్రీ కన్నా కారం కూడా ఎక్కువే పడుతుంది. ఒకసారి చూసుకుని వేసుకోండి. అంతేనండి. గోంగూర వేసుకుని ఒక 5 నిమిషాలు ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే.
అండ్ అలాగే ఇంకొక రెసిపీ, నార్మల్ మసాలా రెసిపీ కోసం ఏం చేశాను అని అంటే, ముందుగా 2 ఉల్లిపాయలను తీసుకోవాలండి. కేజీకి రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకోవాలి. దాన్ని కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే వాటితో పాటు 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే మీరు విడిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు. లేదు అని అంటే దీనిలోనే సరిపడా అల్లం అలాగే వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని పేస్ట్ చేసుకోవాలి. నేనైతే ఇవే వేసుకున్నాను. సో పేస్ట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. నేను 4 స్పూన్లు ఆయిల్ వేసానండి. వేసుకున్న తర్వాత మనం పేస్ట్ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ ఏదైతే ఉందో అది దానిలో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. సో దీనిలోనే నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వెంటనే వేసేసుకోవచ్చు, లేదా 5 నిమిషాలు ఉల్లిపాయ పేస్ట్ కుక్ చేసిన తర్వాత కూడా వేసుకోవచ్చు అండి. ఎలా అయినా టేస్ట్లో అయితే తేడా అయితే రాదు. మనం వేసుకుని ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి. పేస్ట్ అనేది కొంచెం బ్రౌన్ కలర్లోకి రావాలి. ఇలా వచ్చిన తర్వాత మనం వాష్ చేసుకుని చికెన్ వేసుకోవాలండి. చికెన్ వేసుకున్న తర్వాత వెంటనే కారం, సరిపడా ఉప్పు, పసుపు అండ్ గరం మసాలా పౌడర్, అలాగే పెరుగు కూడా కొంచెం వేసుకోవాలి.
పెరుగు వేసుకోవడం వల్ల ఆ చికెన్ కర్రీ టెక్స్చర్ అనేది స్మూత్గా వస్తుందన్నమాట. టెక్స్చర్ చాలా బాగుంటుంది.
సో ఇవన్నీ వేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత చికెన్ అనేది సగం కుక్ అవుతుందండి. తర్వాత మూత తీసి మనకు కావాల్సిన వాటర్ వేసుకోవాలి. వేసుకుని మూత పెట్టి మరొక 10 నిమిషాలు కుక్ చేసుకోవాలి. మీరు వాటర్ యాడ్ చేసిన తర్వాత కావాలనుకుంటే కొత్తిమీర, కరివేపాకు దానిలోనే వేసేసుకోవచ్చు. నేను పచ్చిమిర్చి ఫస్ట్లో ఎందుకు వేయలేదు అంటే పచ్చిమిర్చి అనేది నాకు పేస్ట్ కింద అయిపోతే, కర్రీలో కలిసిపోతే నాకు నచ్చదండి. అలా గ్రీన్ గ్రీన్గానే ఉండాలి. అందుకని నేను అవన్నీ వేసాక, వాటర్ యాడ్ చేశాక నేను పచ్చిమిర్చి వేస్తాను. మీకు కావాలనుకుంటే ముందే యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి. వాటర్ వేసాక నూనె పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. గ్రేవీ అనేది చూసుకోండి, మీరు కొంచెం చిక్కగా కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువసేపు ఉంచుకోవాలి. లేదు మాకు గ్రేవీ ఇలాగే కావాలి అనుకుంటే వెంటనే దించేసుకోవచ్చు, ఆయిల్ పైకి వచ్చిన వెంటనే. లాస్ట్లో చికెన్ మసాలా యాడ్ చేసుకోవచ్చు అండి. నేనైతే యాడ్ చేయడం లేదు, ఎందుకంటే మా పాప కూడా తింటుంది. గరం మసాలా ఒకటి వేసాను కాబట్టి మాకు అది సరిపోతుంది. సో మా పాప కోసం నేను చికెన్ మసాలా వేయట్లేదు. మీకు కావాలనుకుంటే బయట దొరికే చికెన్ మసాలా ప్యాకెట్ని లాస్ట్లో ఒక హాఫ్, మీకు మీరు ఎంత స్పైసీ తింటారో దాన్ని బట్టి హాఫ్ అయితే హాఫ్, ఫుల్ అయితే ఫుల్ వేసుకోవచ్చు. సో అంతేనండి. ఈ 2 రెసిపీస్ మీకు నచ్చుతాయి అని అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక please please subscribe the channel and thank you so much for watching the video.